హాయ్ అండి, welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను స్టవ్ వెలిగిస్తున్నా, చూస్తున్నారు కదా, దానిపైన మరి పెనం పెడుతున్నానండి. మీకు కొత్త రుచికరమైన ఆమ్లెట్ చూపించబోతున్నా. అయితే ఒక ఉల్లిగడ్డను తీసుకోవాలండి, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీరకు, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయను తీసుకొని మనము రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. కొత్త రుచికరమైన శనగపిండితో ఆమ్లెట్ అండి. శనగపిండితో ఆమ్లెట్ చేసి మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసినాం. తర్వాత పెనం పైన కొంచెం నూనె పోసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆ నూనెలో వేసి, నూనె కాగినాకండి అందులో వేసి మనము బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. అప్పుడు మనకు ఆమ్లెటు శనగపిండితోటి ఎంత రుచికరమైన ఆమ్లెట్ తయారవుతుందో మనం చూసుకోవచ్చు. అయితే మీకు చూస్తున్న విధంగా కింద అక్కడ కోపలో మరి ఒక ఎగ్గు కొట్టి పోసుకొని నేను రెడీ పెట్టుకున్నాండి. మీరు కూడా ఆ విధంగా ఒక కోపలో ఒక ఎగ్గు పగులగొట్టి కో పోసి రెడీ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ యొక్క ఎగ్గులో మనము ఏం చేయాలంటే ఈ యొక్క అల్లం వెల్లిపాయ పేస్టును, ధనియాల పొడిని, ఇవన్నిటిని మనం అందులో కలుపుకోవాలండి. ధనియాల పొడి వేస్తున్నా చూడండి. తర్వాత ఉప్పు, మనకు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి, అప్పుడే రుచికరంగా ఉంటుంది. తర్వాత కొత్తిమీరాకు, ఎంతో రుచికరమైన కొత్తిమీరాకు కూడా అందులో వేసుకొని మనము చిక్కగా ఉంటుంది కదండి, మరి ఒక గుడ్డు కొట్టిపోసినాం కదా, దాంట్లో మంచిగా కలిపి మరి మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. రుచికరమైన ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఆమ్లెట్ను తయారు చేసుకొని తినొచ్చండి. ఈ విధంగా నేను చేసి చూపిస్తున్న విధంగా మీరు తయారు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండు స్పూన్ల శనగపిండిని మనము ఆ కలుపుకున్న ఎగ్గులో వేసుకోవాలండి. రెండు స్పూన్ల కంటే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే అది శనగపిండి కాబట్టి బజ్జీలాగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దాన్ని చిక్కగా కలుపుకోవాలండి. చిక్కగా వస్తుంది. చిక్కగా ఉన్న ఉండలు ఉండలు లేకుండా కలుపుకొని రెడీ పెట్టుకోవాలండి. కలుపుకున్న ఎగ్గులో శనగపిండి వేసి కలిపి చూపించాను కదండి. ఉండలు ఉండలు లేకుండా ఏ విధంగా తయారైందో చూడండి. అయితే చిక్కగా అయినప్పుడు కొంచెం నీళ్ళు పోసి లూజ్ చేసుకోవాలి. ఆ విధంగా కొంచెం లూజ్ చేసుకొని కలుపుకొని ఉండలు ఉండలు లేకుండా తయారు చేసుకొని రెడీ చేసుకొని శనగపిండితో ఆమ్లెట్ రెడీ అండి. చూడండి, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మరి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. ఆ విధంగా వేయించుకొని పెనం పైన ఆమ్లెట్ కోసము గుండ్రంగా వెడల్పుగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం మంట తగ్గించుకోవాలండి మనము. చూసారు కదండి, మరి ఎగ్గులో శనగపిండి రెండు స్పూన్లు పోసి కొన్ని నీళ్ళు పోసి చిక్కగా తయారు చేసి పెట్టుకున్నా కదా. ఇప్పుడు మనం పెనం పైన ఉల్లిపాయలని వెడల్పుగా చేసుకొని కొంచెం నూనె ఆ ఉల్లిపాయల పైన పోసి మరి నూనె వేడయ్యేదాకా ఆగి తర్వాత ఈ యొక్క శనగపిండిని గుడ్డు కొట్టిపోసుకున్న దాన్ని మనం దానిపైన పోయాలి. పోస్తున్నాను చూడండి, ఏ విధంగా పోస్తున్నానో, ఎలాగ పోస్తున్నానో. అయితే ఇప్పుడు మనకు ఆమ్లెటు శనగపిండితో ఆమ్లెటు రెడీ అవబోతుందండి. ఈ ఆమ్లెట్ను మరి మనము పప్పు చేసుకున్నప్పుడు అంచుకు వేసుకొని తినేయడానికి మరి రెడీగా ఉంటుందండి. తర్వాత ఈ యొక్క ఆమ్లెట్ మరి ఒక్క ఎగ్గుతోటి నేను రెండు స్పూన్ల శనగపిండి పోసిన కదా, మీరు రెండు గుడ్లు కొట్టి పోసినప్పుడు నాలుగు స్పూన్లు పోసుకుంటే శనగపిండి సరిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకోవాలండి. చూడండి, వేడి వేడి ఆమ్లెట్ రెడీ అయిపోతుందండి. రుచికరమైన శనగపిండితో ఆమ్లెట్ను నేను రెడీ చేసిన, మీరు కూడా రెడీ చేసుకొని తినండి. అయితే ఈ యొక్క ఆమ్లెట్ రెడీ చేసుకోవడానికి మనము ఎన్ని కలుపుకోవాలో మీరు అన్నీ చూశారు కదా, ఆ విధంగా రకరకాలుగా కలుపుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. రెడీ అయిపోయిందండి వేడి వేడి ఆమ్లెట్, శనగపిండితో ఆమ్లెట్ రెడీగా సిద్ధంగా అయిపోయిందండి. తప్పకుండా నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Veronica Christiana channel.